యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 104. కీర్తన 104లో ప్రాముఖ్యంగా ఆదికాండం మొదటి అధ్యాయంలో ఏ విషయాలైతే రాస్తా వచ్చారో ఆ విషయాలని కవితలాగా రాస్తే ఎలాగుంటాయో ఆ కీర్తనగా మనం ఈ కీర్తనని చూడొచ్చు. 104వ కీర్తన, ఆదికాండం మొదటి అధ్యాయం, ఈ రెండింటిని పక్కపక్కన పెట్టి మనం చదివినట్లయితే ఎంతైనా ఆత్మీయమైన లబ్ధిని మనం పొందొచ్చు. ప్రాముఖ్యంగా ఈ కీర్తనలో మనము మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్నమాట, ప్రభు నువ్వు చాలా గొప్పవాడివి అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి ఎందుకు ప్రభు గొప్పవాడు అని అంటే, ఆయన సృష్టిని ఎప్పుడైతే చూస్తా ఉంటున్నాడో దేవుని గొప్పతనము ఆయనకు అర్థమవుతా వచ్చింది. దేవుడు సృష్టిని ఇంత మహత్తుగా చేయడానికి గల కారణం కూడా అదే. కీర్తన 19 మొదటి వచనంలో కూడా మనం ఇదే మాట చూడొచ్చు. ఆకాశము నీ మహిమని ప్రచురపరుస్తున్నది, భూమి నీ యొక్క మేధస్సు, నీ యొక్క శ్రేష్టతని, నీ యొక్క గొప్పతనాన్ని వివరిస్తా ఉంటున్నది. కనుక సృష్టి అంతటి ఆయన ఎందుకు చేశాడు అని అంటే ఆయన ఎంత గొప్పవాడో చూపించడానికి. తద్వారా నన్న మనము ఆయనని విశ్వసిస్తాం, ఆయనను నమ్ముతామని. దేవుడు మానవుణ్ణి తయారు చేసిన తర్వాత, ఆదాము అవ్వల్ని తయారు చేసిన తర్వాత ఇంకెన్నడూ ఏ సృష్టి చేయలేదు, ఇంకా ఏది సృష్టించలేదు. దేవుడు సృష్టించింది ఏదైతే ఉందో అది సరిపోయిందిగా ఉంటా ఉంది. మానవుడు ఏ ఆవిష్కారం చేసినప్పటికీ అది సరిపోదు కాబట్టి దాన్ని డెవలప్ చేస్తే దాంట్లో ఏదో అదనంగా కలపడము, అది పనిచేసేటప్పుడు ఇది తప్పైంది కదా, లేక దీన్ని ఇంకా కొంచెం బాగు చేయొచ్చు కదా, కొన్ని తీయడమో చేస్తాడు. కానీ దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో ఏదైతే సృష్టించాడో ఈ రోజు వరకు కూడా అది అలానే ఉంది. దానికి ఇంప్రూవ్మెంట్లు, దానికి అయ్యో ఇది మర్చిపోయానే, అయ్యో ఇది పెట్టకుండా ఉండాల్సిందే, అయ్యో ఇది పెట్టాల్సిందే అనేది ఏదీ లేదు. ఆయన ఒక్కసారి చేసి పెట్టాడు, అది అలానే మిగిలిపోతా వచ్చింది. ఎంత మహాజ్ఞాని! దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మానవుడికి కావాల్సిన ప్రతీది, మానవుని ఆవిష్కారానికి కావాల్సిన ప్రతీది, మానవుడు తన మనుగడకి కావాల్సిన ప్రతీది ఈ లోకంలో ఆయన సృష్టించి పెట్టేస్తా వచ్చాడు. అనంటే ఎంత ముందు చూపు, మహాజ్ఞాని, సర్వజ్ఞానిగా ఆయన సృష్టిని చేస్తా వచ్చాడు. ఆదికాండం మొదటి అధ్యాయాన్ని గనక ఒక వ్యక్తి నిఖార్సుగా నమ్మితే ఇంకా మిగిలిన పుస్తకం అంతా, మిగిలిన బైబిల్ అంతటిని చాలా సులువుగా నమ్మగలడు. ఆదికాండం మొదటి అధ్యాయాన్ని గనక సరిగ్గా సూక్ష్మంగా ఖచ్చితంగా నమ్మకపోతేనే మిగిలిన బైబిల్ అధ్యయనం దగ్గరకు వచ్చేటప్పటికి చాలా సంశయాలు, చాలా అవరోధాలు ఆరంభమవుతాయి. కనుక దేవుని యొక్క కార్యాలని మనం అర్థం చేసుకోవాలంటే సృష్టిని చూసినా సరిపోతుంది. దేవుడు తనను తాను 3 రకాలుగా ప్రత్యక్షపరచుకుంటా వచ్చాడు. ఒకటి, సృష్టిలో తనను తాను ప్రత్యక్షపరచుకుంటా వచ్చాడు. 2, మానవుని శరీరం, మానవుని యొక్క హృదయం, మానవుని యొక్క మనసాక్షిలో తనను తాను ప్రత్యక్షపరచుకుంటా వచ్చాడు. మూడోది అతి శ్రేష్టమైన, అతి ప్రాముఖ్యమైన ప్రత్యక్షత, తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు లేఖనాల ద్వారా తనను తాను ప్రత్యక్షపరచుకుంటా వచ్చాడు. మెత్తుకి ఈ 3 ప్రత్యక్షతల్ని మనం చూసినప్పుడు ఆయన ఎంత గొప్పవాడో అర్థం, సృష్టిని చూసినప్పుడు ఆయన ఎంత గొప్పవాడో అర్థమవుతుంది. మనల్ని మనం చూసుకున్నప్పుడు మనం ఎంత లెక్క చెప్పాల్సిన వారమో అర్థమవుతుంది.
యేసుని చూసినప్పుడు ఆయన ఎంత చక్కటి రక్షకుడో, ఎంత జవాబుదారీ కలిగిన లేక ఎంత బాధ్యత కలిగిన దేవుడో మనకి అర్థమవుతా ఉంటది. వీటిలన్నిటిని కలిపితే మనము ఆయన దృష్టికి ఎలా బ్రతకాలో మనకి అర్థమవుతా ఉంటది. కీర్తనకారుడు దాంతో మొదలు పెడతా ఉంటున్నాడు. రెండవ వచనం నుంచి ఇక ఆయన వెలుగు గురించి రాస్తాడు, నీళ్ళ గురించి రాస్తాడు, ఆ తర్వాత నీళ్ళని ఎలా వేరు చేశారు, ఆదికాండంలో ఉంటున్న విషయాల్ని ఆయన చాలా స్పష్టంగా రాస్తా ఉంటాడు. ఎప్పుడైతే 27వ వచనానికి వచ్చేస్తామో అక్కడ ఆయన ఈ కీర్తనని ఒక నూతనమైన మలుపులోనికి తీసుకొని వెళ్తా వచ్చాడు. అప్పటి వరకు ఆయన సృష్టి గురించి రాస్తూ, గొప్పతనం గురించి రాస్తూ 27వ వచనంలో జీవులన్నీ వాటి కాలంలో ఆహారం దొరకడానికి నీ వైపునకి చూస్తాయి అని రాస్తా ఉంటున్నాడు. 27వ వచనంలో ఆయన చెబుతా ఉంటున్న ఈ మాట అంటే దేవుడే ప్రతి దానికి ఆహారాన్ని సిద్ధపరిచాడు. దేవుడు ఆకలి పెట్టినప్పుడు ఆహారము ఇవ్వకపోతే ఆ ఆకలి ఆ వ్యక్తిని నాశనం చేసేస్తది. ఈరోజు పాపపు ఆకళ్ళు ఎందుకు మనం నాశనం చేస్తున్నాయి? ఎందుకు పాపపు ఆకలి మనం నాశనం చేస్తదంటే అది దేవుడు పెట్టిన ఆకలి కాదు, అది దేవుడు పెట్టిన స్వభావం కాదు. అందుకే అది మనల్ని నాశనం చేస్తది. దేవుడు పెట్టిన ఆకలి, దేవుడు పెట్టిన స్వభావము అనేది ఎప్పటికీ మనల్ని నాశనం చేయదు. అంతేకాకుండా దేవుడు పెట్టిన ఆకలికి దేవుడే ఖచ్చితంగా సదుపాయంని కూడా కలిగిస్తాడు. నేరుగా కలిగిస్తాడో, పరోక్షంగా కలిగిస్తాడు. కానీ ఆయన ఒక ఆకలి పెట్టినప్పుడు దానికి కావలసిన సరఫరాని కూడా ఆయన చేస్తాడు. ఇది మనము ఆదికాండము మొదటి అధ్యాయం 29, 30 వచనాల్లో చూడొచ్చు. ఆయన చెట్లను తయారు చేసి చెట్టుకి కావలసిన నీళ్ళనిచ్చాడు, నేలనిచ్చాడు, ఆ తర్వాత ఎండని కూడా ఇస్తా వచ్చాడు. ప్రతి ప్రాణిని తయారు చేసి ఆయన అంటున్నాడు ఆదికాండం మొదటి అధ్యాయం 29, 30 వచనాల్లో ప్రతి ప్రాణికి ఆయన భూమి మీద ఉంటున్న పచ్చదంతా ఇస్తా వచ్చాడు. మానవుని తయారు చేసేటప్పుడు ఆయన మానవునికి ఆకలి పెట్టాడు. అయితే మానవునికి ఆకలి పెట్టక మునిపే ఆహారాన్ని సిద్ధపరుస్తా వచ్చాడు. దేవుడు ఎంత మంచివాడంటే ముందు ఆహారాన్ని సిద్ధపరిచి ఆ తర్వాత ఆకలి సిద్ధపరుస్తాడు. అంతేకాకుండా ఆ మానవుడిని తయారు చేసి ఆయన అంటున్నాడు, ఇదిగో నీకు కావాల్సిన ఫలాలన్నింటినీ నేను నీకు ఇచ్చాను అని చెబుతా ఉంటున్నాడు. కీర్తన 145, 15, 16 వచనాల్లో ఇవన్నీ తగిన కాలంలో ఆహారం కొరకు నీ వైపునకు చూస్తాయి, నువ్వు నీ చెయ్యి చాపి ప్రతి జీవి కోరికని తీరుస్తా ఉంటున్నావు. ప్రతి జీవి కోరికని తీరుస్తా ఉంటున్నాడు. ఏంటి ప్రతి జీవి కోరిక అని అంటే ప్రతి సృష్టంలో ఉంటున్న ప్రతి జీవి మానవుణ్ణి వదిలేస్తే ఇక ప్రతి జీవి యొక్క కోరిక ఆహారము, విశ్రాంతి, ఆ తర్వాత వాళ్ళు రిప్రొడక్షన్ లేకపోతే ఉత్పత్తి అవ్వడం అంతే. ఇది తప్ప ఇంకో కోరికలు ఏమి ఉండవు. పాపపు కోరికలు ఏ జంతువుకి, ఏ ప్రాణికి ఏ పశువుకి ఉండవు. కాబట్టి ఆ దేవుడు వాటి కోరికలన్నిటిని తీరుస్తా ఉంటున్నాడు. అయితే మన దగ్గరికి వచ్చేటప్పటికి దీన్ని మనం అన్వయించుకోవాలి అని అన్నప్పుడు దీన్ని లేఖనములో సమగ్రహంగా చూడాలి. దేవుడు ప్రతి జీవి కోరికని తీరుస్తాను అని అంటున్నాడు. అంటే మన యొక్క ప్రతి కోరికను కూడా ఆయన ఖచ్చితంగా తీరుస్తాను అని అంటున్నాడు. లేఖనాలు చాలా సమతుల్యంగా చెప్తున్న మాట. ఆయన మన కోరికల్ని తీర్చేవాడు, ఆయన మన అక్కర్లు తీర్చేవాడు, ఆయన మన హృదయ వాంఛల్ని తీర్చేవాడు అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే వాటిల్ని పెట్టింది దేవుడే. మరి కొన్ని వాంఛలు ఎందుకు తీర్చడు అని అంటే యాకోబు దానికి జవాబు రాస్తూ ఆయన అంటాడు, మీరు అడుగుతున్నారు కానీ పొందట్లేదు. మీరు ఎందుకు పొందట్లేదు అని అంటే మీ సొంత భోగాల కొరకు అడుగుతున్నారు, పాపేచ్ఛల కొరకు అడుగుతున్నారు, మీరు సరైన విషయాలు అడగట్లేదు కాబట్టే అని ఆయన చెబుతా ఉంటున్నాడు. వాస్తవం కదా, మనము దేవుణ్ణి అడిగేటప్పుడు ఎప్పుడైతే ఆయన మహిమ కోసము, ఆయన కోరుకున్న ఉద్దేశమును తగిన వాటిని మనం అడిగినప్పుడు ప్రతి జీవికి ఆయన ఇచ్చేవాడు, మనకు కూడా ఇచ్చేవాడు. ఒక జీవి చచ్చిపోయే వరకు ఆయన వాటికి సరఫరా చేస్తాడు కాబట్టి అది బ్రతికుంటది. సృష్టించిన దేవుడే దాన్ని నిర్వహిస్తాడు. నిర్వహించే దేవుడే ఒక దినాన దాన్ని నాశనం చేస్తాడు. ఆయన నాశనం చేయడానికి హక్కు కలిగినవాడు. ఇంకెవరు నాశనం చేయడానికి హక్కు లేదు. ఎందుకంటే ఆయన సృష్టికర్త కాబట్టి ఆయన ఒక్కడే నాశనం చేయగలడు. ఒక జీవి ప్రాణాన్ని కూడా, లేక ఒక మనిషిని కూడా తిరిగిరా అని పిలిచే హక్కు ఆయన ఒక్కడికే ఉంది. ఎందుకు అనంటే ఆయనే మానవుడిని సృష్టించిన వాడు గనుక. కనుక మన జీవితాల్లో మనము దేవునికి చాలా చాలా జవాబుదారీతనంతో, చాలా బాధ్యతాయుక్తంగా జీవించాలి. ఎందుకంటే ఆయన జీవము, ఆ తర్వాత ఆయన సృష్టిలో బ్రతుకుతున్నాము. ఒక దినాన్న ఆయన పెట్టిన పెట్టుబడులకి మనము లెక్క చెప్పవలసిన వారమై ఉంటున్నాం. కనుక దేవుణ్ణి అడిగేటప్పుడు మనము మన యథార్థమైన మనసుతో లేక పరిశుద్ధమైన విషయాలు, దేవునికి నచ్చే విషయాలను ఎప్పుడైతే అడుగుతామో అప్పుడు నిజంగా దేవుడు దాన్ని ఖచ్చితంగా తీర్చేవాడిగా ఉంటాడు. అదే ఈ కీర్తనకారుడు చివరికి వచ్చి అంటాడు. ఇదంతా రాసిన తర్వాత ఈ కీర్తనకారుడు చివరికి వచ్చి చెప్తా ఉంటున్న మాట 14వ వచనంలో అంటున్నాడు, నా ధ్యానము, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా ఉండనిమ్ము. అంటే ఇంకో మాటలో ఆయన చాలా స్పష్టంగా చెబుతా ఉంటున్న మాట, ప్రభా నా యొక్క ఈ యొక్క మనస్సు, నా యొక్క ఈ యొక్క విషయము, ఈ నా ఆలోచన విధానము, నా కోరికలు అన్నీ నీకు అంగీకారంగా ఉంటే చాలు. ఎందుకనంటే ఆయన దేవుడే హృదయ కోరికలు తీర్చేవాడు కనుక ఆయనకు విరోధమైన హృదయ కోరికలు ఆయన తీర్చడు. కాబట్టి అక్కడే మనం పతనం అయిపోతాం. దేవుడు ఇచ్చింది ఎప్పుడు మనల్ని పతనం చేయదు. దేవుడు ఇవ్వనిది మనకి మనం ఎప్పుడైతే దేవునికి చిత్తానికి బయట, దేవుని వలయానికి బయట, దేవుని అనుమతికి బయట మనం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, అవే మనల్ని నాశనం చేసేదిగా ఉంటాయి. కనుకనే ఈ కీర్తనని ఇంకా ముందుకు తీసుకెళ్తూ యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం నుంచి 33వ వచనం వరకు ఆయన చింత గురించి మాట్లాడుతా ఆయన అంటున్నాడు, ఆకాశ పక్షుల్ని చూడ, విత్తవు కొయ్యవు, వాటి ఆకలి ఏంటి? ఏదో స్వార్థంగా, ఏదో స్వార్థంగా నేనేదో అయిపోవాలి అని వేరే వాళ్ళు దోచుకొని లేకపోతే ఏదో ఒక పాపపు బుద్ధితో అది సమకూర్చుకోదు కాబట్టి దేవుడు దాని అక్కర తీర్చేస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆకాశ ఈ భూమి యొక్క గడ్డి పువ్వులను చూడు, ఎంత అలంకరించాడు ప్రభు, దానికి ఎంత సౌందర్యాన్ని ఇచ్చాడు. ఎందుకు అనంటే దేవుని మహిమను కీర్తిస్తుంది, దానికోసమే బతకదు. అట్లానే చెబుతూ ఆయన అంటాడు, కనుక మీరు ఏం తిందుమో, ఏం తాగదుమా, ఏం ధరించుకుందుమా అనే దాని గురించి చింతించొద్దు. దేవుని నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకు, అప్పుడు ఇవన్నీ మీకు దయచేస్తాను అని మత్తయి సువార్త 6:33లో చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతకడము అనంటే, ఆయన రాజ్యము అనంటే దేవుని ఏలిక కింద ఉండి బ్రతకడం. దేవుని నీతి అంటే ఆయనకి నచ్చినట్టు బతకడం. కాబట్టి దేవుని అధికారం కింద బతకడం, ఆయనకి నచ్చినట్టు బతకడం. ఈ రెండు ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఆయన చెప్తున్నాడు, ఇవన్నీ దయచేస్తా, ఇవన్నీ అన్నీ దయచేస్తా అనట్లేదు, కానీ ఇవన్నీ దయచేస్తా అని అంటున్నాడు. ఇవన్నీ అని అంటే చాలాసార్లు మనము మన ఇష్టం వచ్చిన గొంతమ్మ కోరికలు అనుకుంటాం. కాదు, బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. ఇవన్నీ అని అంటే ఆ పైన వచనంలో రాయబడుతున్న విషయాలు, తినేది, తాగేది, ధరించేది, ఇవి సామాన్యమైన భౌతికమైన బతకడానికి కావాల్సిన అక్కర్లు. వీటిల్ని ప్రభు ఖచ్చితంగా తీరుస్తాను అని మాటిస్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో మనము అధిక ఆశ, దురాశకి వెళ్లకుండా మనకి ఎంత కావాలో అది మాత్రం ప్రభు దగ్గరికి అడిగితే ఖచ్చితంగా ఆయన ఆధీనంలో బ్రతికి ఆయనకి నచ్చినట్టు మన ధ్యానమును, మన జీవితాన్ని పెట్టుకుంటే ఆయన ఖచ్చితంగా మనకి ఇచ్చేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా ఒకవేళ ఆయన ఇవ్వకపోయినా ఒక దినాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఆయన అంటున్నాడు, తన ప్రియకుమారుని ఇచ్చిన ఆయన ఇంకా వేరేది ఏదైనా వెనక్కి తీస్తాడు అంటే యేసు ప్రభునే ఇచ్చేసాడు, ఇంకేమీ వెనక్కి తీయడు. ఒకవేళ వెనక్కి తీశాడు అని అంటే బహుశా ఆయన మనల్ని, అది మన క్షేమం కాదేమో, లేకపోతే ఆయన మనకి అంతకంటే శ్రేష్టమైనది ఇవ్వాలనుకుంటున్నాడేమో, లేకపోతే దాన్ని పరీక్షించి అది ఇవ్వకుండా ఆయనే ఆ స్థలాన్ని నింపుదాం అనుకుంటున్నాడేమో. ఈ విషయాన్ని బాగా గుర్తు, దేవుణ్ణి మనం అడిగినప్పుడు ఆయన ఇస్తాడు. ఒకవేళ ఇవ్వలేదు అని అంటే బహుశా మనలో ఏదో పొరపాటు ఉంది, మనము స్వార్థం కొరకు అడుగుతున్నాం, మన సొంత ఇష్టం కొరకు అడుగుతున్నాం, అందుకని ఇవ్వట్లేదేమో, లేకపోతే కొన్నిసార్లు పరీక్షించడానికి ఇవ్వట్లేదేమో, లేకపోతే కొన్నిసార్లు ఆయనే ఆ స్థలాన్ని నింపేయడానికి ఇవ్వట్లేదేమో. సొదొమ గొమొర్రా ఆస్తిని ఎప్పుడైతే అబ్రహాం వద్దనుకున్నాడో అప్పుడు దేవుడు అంటున్నాడు, నేనే నీ కేడం. ఆ స్థలాన్ని దేవుడే నింపేస్తా వచ్చాడు. కనుక మన జీవితాల్లో దేవుడిని అడిగినప్పుడు మనకి క్షేమకరమైనది దొరుకుతుంది. అడిగిన దానికంటే ఆయన ఎక్కువే ఇచ్చేవాడిగా ఉంటాడు. 26వ వచనంలో ఆయన లేవియతాన్ లేకపోతే పెద్ద మత్స్యం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ లేవియతాన్ అనే పెద్ద మహా మత్స్యం, ఇది ఆదికాండం 1వ అధ్యాయం 21వ వచనంలో పెద్ద మత్స్యములు అనే మాటని మనం ఆదికాండం మొదటి అధ్యాయంలోనే చూడొచ్చు. ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనంలో ఆయన అంటున్నాడు, నువ్వు నా దగ్గర నుంచి ఎక్కడికి పారిపోలేవు. సముద్ర అగాధంలోకి దిగినా అక్కడ కూడా నా వాళ్ళు ఉన్నారు. ఏంటి, అక్కడ కూడా సర్పం వచ్చి నిన్ను కాటేస్తుంది. ఈ లేవితాన్ గురించి బహుశా మాట్లాడుతున్నాడేమో. అంటే దేవుడు సమస్త సృష్టి మీద అధికారం కలిగి ఉన్నాడు. ఆయనకు నచ్చి బ్రతకడమే, ఆయనకి నచ్చినట్టు బ్రతకడమే మనం చేయగలిగిన జ్ఞానయుక్తమైన పని. మెటికి ఇవన్నిటిని రాసి ఆయన దీని వృత్తాంతాన్ని రాస్తూ 33వ వచనంలో అంటున్నాడు, నిత్యం నిన్ను స్తుతిస్తా. 34వ వచనం నీకు నచ్చినట్టు బతుకుతా. ఆ తర్వాత 35వ వచనంలో చెడు చేసే వాళ్ళు, దుర్మార్గులు, పాపులు నాశనం అయిపోతారు, అయితే నేను మాత్రం నిన్ను స్తుతిస్తాను అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఈ సృష్టిని చూసినప్పుడు మనం స్తుతించాలి, లెక్క చెప్పేటట్టు బతకాలి, మనము దుష్టత్వం నుంచి పక్కకి రావాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో దేవా ఒక జవాబుదారితనంతో, ఒక బాధ్యతాయుక్తంగా జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. సృష్టిని చూసి నీ మహత్తు ఎరిగి జాగ్రత్తగా బతికే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. నీ జ్ఞానం బట్టి కీర్తిస్తే యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.